హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేను హ్యాండ్స్ కటింగ్ చూపిస్తున్నానండి. క్లాత్ని 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలండి. 4 ఫోల్డింగ్స్ వేసుకున్న తర్వాత కింద ఒక గీత గీసుకోవాలండి. స్ట్రైట్ లైన్గా గీత గీసుకొని మళ్ళీ పావించి పైకి పెట్టుకోవాలండి. పావించి పైకి ఎందుకంటే పైపింగ్ వేసుకుంటామండి. పైపింగ్కి అయితే పావించి పెట్టుకోవాలి, హెమ్మింగ్కి అయితే హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఏదైతే హ్యాండ్ చూడండి, ఆది బ్లౌజ్ హ్యాండ్ ఎంతైతే ఉందో దాని పొడవు చూసుకొని కుట్టు ఉంటుంది కదండి, కుట్టు కన్నా పావించి పైకి పెట్టుకోవాలి. చెంకలో కూడా కుట్టు కన్నా పావించి పైకి, మిడిల్లో కూడా కుట్టు కన్నా పావించి పైకి పెట్టుకోవాలండి. కరెక్ట్గా పైకి పెట్టుకున్న తర్వాత హ్యాండ్ తీసేసి ఏదైతే మార్కింగ్ ఉందో ఆ మార్కింగ్ని అలా కలిపేసి గీత గీసేసుకోవాలండి. గీత గీసుకున్న తర్వాత కట్ చేసేసుకోవడం అండి. ఫస్ట్ అయితే కింద గీత గీసుకున్నాం కదండి, ఆ గీతను కట్ చేసేసుకొని తర్వాత హ్యాండ్ని కూడా కట్ చేసేసుకోవాలండి. కట్ చేసుకొని మిడిల్లో కట్ పెట్టుకోవాలండి. కట్ పెట్టుకున్న తర్వాత ఓపెన్ చేసేసి ఇప్పుడు మనం లోతు తీసుకోవాలి కదండి. లోతు కోసం మిడిల్లో హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలండి. హాఫ్ ఇంచ్ మాత్రమే లోతు తీసుకోవాలండి. హాఫ్ ఇంచ్కి మార్కింగ్ పెట్టుకొని మిడిల్లో కూడా ఒక గీత గీసుకోవాలండి. ఇగోండి ఫోల్డింగ్ చేసేసి మిడిల్లో ఒక గీత గీసుకోవాలండి. సైడ్ ఒక పార్ట్ ఫోల్డింగ్ చేసేసి మిడిల్లో ఒక గీత గీసుకోవాలండి. ఫోల్డింగ్ చేసి అది మిడిల్ ఏరియా అండి. ఫోల్డింగ్ చేస్తేనే మీకు మిడిల్ ఏరియా వస్తుందండి. ఆ మిడిల్కి ఒక గీత గీసుకోవాలండి.
గీత గీసి కట్ చేసేసుకోవాలండి. కట్ చేసేసుకున్న తర్వాత ఆ లోతు తీసాం కదండి, ఆ లోతుకు కూడా ఒక కట్ పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం లోతు తీసామని తెలియడం కోసం అండి. ఓకే అండి, thank you.